Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము paneer fried rice చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేసుకుందాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ కొద్దిగా, మిరప్పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు పన్నీరు స్లైసెస్గా కట్ చేసేసుకోండి కూడా వేసేసుకుందాము. నేను 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా 2 సైడ్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసేసుకొని, అలాగే జీడిపప్పు పలుకులు కూడా ఓ 10 వేసేసుకొని బాగా వేయించుకుందాము. ఈ విధంగా జీడిపప్పు పలుకులు వేగిన తర్వాత ఆనియన్ సన్నగా కట్ చేసుకోండేది ఒకటి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా 1 మినిట్ వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న చిల్లీలు 4, క్యాప్సికము, క్యారెట్ అన్నీ కట్ చేసేసుకునేటివి వేసేసుకుందాము. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని 1 మినిట్ బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఇప్పుడు సాల్ట్ సరిపడినంత వేసేసుకుందాము. ఇప్పుడు పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా 1 టేబుల్ స్పూను, మిరప్పొడి 1 టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాము. ఈ విధంగా బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు పన్నీరు స్లైసెస్ని కూడా వేసేసుకుందాం. ముందుగా వేయించేసుకున్నాం కదా, పన్నీర్ స్లైసెస్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము రైసు చల్లారి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుందాం. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి, మీరు మామూలు రైస్ కూడా తీసేసుకోవచ్చు. వేసేసుకొని ఈ విధంగా కొత్తిమీర చల్లేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా paneer fried rice ready అయిపోయింది. ఇది లంచ్ బాక్స్లకి కూడా పిల్లలు కట్టించినామంటే బాక్స్ ఖాళీ చేసుకొని వస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.